ఈ నెల పన్నెండున చైత్ర పౌర్ణమి. చైత్ర పౌర్ణమి రోజే hanuman jayantiగా జరుపుకుంటాము. అలాగే వైశాఖ బహుళ దశమి రోజు కూడా మనం hanuman jayantiగా జరుపుకుంటాము. ఎవరైతే ఈ చెట్టును కేవలం తాకుతారో వారికి శని బాధలు మొత్తం పోతాయి, జన్మల దరిద్రం పోయి అదృష్టం పడుతుంది, మీకున్న కష్టాలు మొత్తం తొలగిపోతాయి, కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అంతేకాదు, మీ ఒంట్లో ఉన్న అన్ని రకాల దోషాలను, దరిద్రాన్ని ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. మరి శక్తివంతమైన hanuman jayanti రోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ hanuman jayanti లోపుగా ఎవరైతే ఆంజనేయ స్వామి పెళ్లి కథను వింటారో అలానే చెప్తారు వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. వారికి జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన hanuman jayanti లోపు తప్పక వినవలసిన ఆంజనేయ స్వామి పెళ్లి కథను విందాం. ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని అందరికీ తెలుసు. ఆయన అసలు పెళ్లి చేసుకోలేదని, ఆయన జీవితాంతం బ్రహ్మచారిగానే ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. కానీ ఆంజనేయ స్వామికి వివాహం అయ్యింది. ఆయన భార్య పేరు సువర్చల. ఆంజనేయ స్వామి అనుకోకుండా కొన్ని కారణాల వల్ల వివాహం చేసుకోవాల్సి వచ్చింది. దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు సూర్యభగవానుణ్ణి గురువుగా చేసుకొని ఆయన వద్దే అనేక విద్యలను అభ్యసించాడు. అయితే నవ వ్యాకరణాలు అనే విద్యను హనుమంతుడు నేర్చుకోలేకపోతాడు. ఎందుకంటే ఆ విద్య నేర్చుకోవాలంటే ఖచ్చితంగా వివాహమై ఉండాల్సిందే. దీంతో హనుమంతుడికి ఏం చెయ్యాలో తెలియక అలా ఉండిపోతాడు. ఇది గమనించిన సూర్యుడు తన తేజస్సుతో సువర్చల అనే యువతిని సృష్టిస్తాడు. ఆమె అయోనిజగా పుడుతుంది. అంటే స్త్రీ యోని నుండి కాకుండా సూర్యుని తేజస్సుతో పుడుతుంది. దీంతో ఆమె సూర్యుని కుమార్తెగా ఉంటుంది. ఈ క్రమంలో సువర్చలను పెళ్లి చేసుకోవాలని సూర్యుడు ఆంజనేయ స్వామిని కోరతాడు. అయితే బ్రహ్మచారిగా ఉండాలన్న తన కోరికకు అది ఆటంకం కలిగిస్తుందని ఆమెను పెళ్లి చేసుకోను అంటాడు హనుమంతుడు. దీంతో సూర్యుడు గురు దక్షిణగా అయిన సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు కూడా హనుమ అంగీకరించడు. ఇక చివరిగా సూర్యుడు ఇలా అంటాడు, నీవు పెళ్లి చేసుకున్నా కూడా బ్రహ్మచారిగానే కీర్తింపబడతావు. ఆ వరాన్ని నేను నీకు ఇస్తాను. ఆ పెళ్లి లోక కళ్యాణం కోసమే కాని నీవు గృహస్థుడిగా ఉండిపోవటానికి కాదని, పెళ్లి చేసుకుంటే నీవు నవ వ్యాకరణాలు అనే విద్యను కూడా అభ్యసించవచ్చని, లోక కళ్యాణం జరుగుతుందని అంటాడు. దీంతో హనుమంతుడు పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చల మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్ళిపోతుంది. నిజంగా ఆమె సాధ్వి కాబట్టే ఆ విధంగా వివాహమైన మరుక్షణమే తపస్సుకు వెళ్ళిపోయింది.
ఆ తరువాత ఆమె మళ్లీ కనిపించదు. ఈ క్రమంలో హనుమంతుడు ఆ విద్యను అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడవుతాడు. దీని గురించి మహర్షి పరాశరుడు రాసిన పరాశర సంహితలో ఉంది. మనం హనుమంతుని విగ్రహాలు లేదా దేవాలయాలు ఎక్కడ చూసినా హనుమంతుడు ఒక్కడే ఉన్న ఆలయాలు కనిపిస్తాయి. కానీ హనుమంతుడు సువర్చల సమేతంగా ఉన్న గుడి ఒకే ఒక్క చోట ఉంది. అది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాలలో తెలంగాణలో ఉంది. హైదరాబాదుకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇల్లందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ సువర్చలాదేవిని పూజిస్తే భక్తులు తాము కోరిన కోరికలు నెరవేరతాయని నమ్ముతారు. ఇక రామాయణంలో హనుమంతుని వివాహం గురించి ఇంకొక కథ కూడా ఉంది. హనుమంతుడు సీతాదేవి ఎక్కడ ఉందో తెలుసుకొని రాముడికి సమాచారం అందిస్తాడు. రావణుడి చెరలో సీతమ్మ ఉందని తెలుసుకొని లంక చేరేందుకు సముద్రం మీద వారధి నిర్మించేందుకు కార్యక్రమం చేస్తున్న సమయంలో వానరులు సముద్రంలో రాళ్లను వేస్తూ ఉంటారు. కానీ అదేం విచిత్రమో కానీ రాత్రి వేసిన రాళ్ళు ఉదయానికల్లా కనిపించకుండా పోతుంటాయి. దాంతో వానరులు ఈ విషయాన్ని హనుమంతుడికి చెప్తారు. రాళ్ళు మాయం కావటం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకునేందుకు హనుమంతుడు బయలుదేరతాడు. అలా సముద్రంలో ఈదుతూ అన్ని దిక్కులా పరిశీలిస్తున్న ఆంజనేయ స్వామికి ఒక మత్స్యకన్యల గుంపు కనిపిస్తుంది. వారందరి చేత రాళ్లను తీస్తున్న ఒక మత్స్యకన్య నాయకురాలు కనిపిస్తుంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆమె చేసే పని ఆపేందుకు వాయుపుత్రుడు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. కానీ ఆ మత్స్యకన్య హనుమంతుణ్ణి చూసి మోహిస్తుంది. తాను హనుమంతుడి దగ్గరకు చేరుకుంటుంది. తన దగ్గరకు వచ్చిన మత్స్యకన్యను ఎందుకు రాళ్లను మాయం చేస్తున్నారు అని అడుగుతాడు. తాను రావణాసురుడి కుమార్తెనని, ఆయన ఆజ్ఞ మేరకు వారధి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నానని చెప్తుంది. కానీ తాము రావణాసురుడిపై ఎందుకు యుద్ధం చేయాలనుకుంటున్నామో హనుమంతుడు వివరించేసరికి ఆమె మనస్సు మారిపోతుంది. ఇక మీదట అడ్డుకోనని చెప్తుంది. మత్స్యకన్య ఆంజనేయుడు అక్కడ నుండి విడిపోయిన హనుమంతుడి తేజస్సుతో ఒక బిడ్డను జన్మిస్తుంది. ఆ మత్స్యకన్య పేరు సువర్ణ మత్స్య. ఆంజనేయుడి అభిమానాన్ని పొందిన ఆమెను అదృష్టానికి ప్రతిరూపంగా భావిస్తారు. చైనాలో లాఫింగ్ బుద్ధ ఎలా ఇంట్లో ఉంచుకుంటారు, థాయిలాండ్లో సువర్ణమచ్చ ప్రతిరూపాన్ని ఇంట్లో పెట్టుకుంటారు. సువర్ణమచ్చ థాయిలాండ్లో వారి సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగంగా నిలిచిపోయింది. ఇలా హనుమంతుని పెళ్లి గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉండి ఉండొచ్చు. కానీ ఆయన బ్రహ్మచర్యానికి ఉన్న బలం ఈ కథనాలకు ఎంతమాత్రం కనిపించదు.
Hanuman జయంతిని సంవత్సరంలో రెండుసార్లు జరుపుకుంటారు. అందులో చైత్రమాసం శుద్ధ పౌర్ణమి రోజు మరియు వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి జన్మదినంగా ఈ రోజును జరుపుకుంటారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల అభిష్టాలు నెరవేరతాయి. ఆంజనేయ స్వామి సీతారాముని దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు. ఆంజనేయ స్వామి దేవాలయం లేని ఊరు ఉండదు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి విగ్రహాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఆంజనేయ స్వామిని పూజించని భక్తులు ఉండరు. ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. రామకార్య సిద్ధి కోసం శివుడే హనుమంతునిగా అవతరించాడని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కావున ఆయన్ను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఏ ఇంట్లో భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పాండవులు హనుమంతుణ్ణి సేవించి విజయం పొందినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఆంజనేయ స్వామిని సేవించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరతాయి. ఈ భూమి మీద అన్ని సుఖాలు అనుభవిస్తారు. hanuman jayanti రోజు ముఖ్యంగా సంతానం లేనివారు ఆంజనేయ స్వామిని కొలిచిన తప్పక సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనివారు స్వామిని కొలిస్తే అన్యోన్యత పెరుగుతుంది. అప్పులతో బాధపడేవారు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అప్పులు తీరి సంపదలు కలుగుతాయి. ఉద్యోగం లేని వారికి దోషాలు తొలగి మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు కలిగేలా దీవిస్తాడు. రాజకీయ నాయకులకు పదవీ గండాలు పోయి పదవి లభిస్తుంది. ఎవరైతే hanuman jayanti రోజు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించినా సకల కోరికలు నెరవేరతాయి. ఆంజనేయ స్వామికి ఐదు సంఖ్య అంటే ఎంతో ఇష్టం. దేవాలయ ప్రదక్షిణ కూడా ఐదు సార్లు చేస్తే మంచిది. పుష్పాలు సమర్పించిన, తాంబూలం సమర్పించిన ఐదు సంఖ్యగా ఉండేలా చూసుకోవాలి. ఆంజనేయ స్వామికి పుష్పాలలో పారిజాతం, తామర, జాజి, మల్లె పువ్వులు, నందివర్ధనం, ఎర్రగన్నేరు, మందారం, కనకాంబరాలు, జిల్లేడు పువ్వులంటే అమిత ఇష్టం. అదేవిధంగా ఆకుల్లో తమలపాకులు, మారేడు ఆకులు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు, గరిక, మామిడి, ఉత్తరేణి, మర్రి ఆకులంటే చాలా ఇష్టం. ఇక పండ్ల విషయంలో అరటి, మామిడి, ఖర్జూరం, రేగు, నేరేడు, ద్రాక్ష, దానిమ్మ, కొబ్బరికాయ, నిమ్మ, పనస అంటే చాలా ఇష్టం.
పువ్వులు కానీ పత్రాలు కానీ పండ్లు కానీ ఐదు సంఖ్యలో hanuman jayanti రోజు స్వామివారికి సమర్పిస్తే సకల అభిష్టాలు నెరవేరతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది, సంతానం కలుగుతుంది, పెళ్లి ఆలస్యమయ్యే వారికి త్వరగా అవుతుంది. hanuman jayanti రోజు స్వామివారికి ప్రదక్షిణలు చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు, రోగబాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి ఈ ఒక్క పేరును స్మరిస్తే చాలు బుద్ధి, శరీర బలం, యశస్సు, ధైర్యం, ఆరోగ్యం, చురుకుదనం కలుగుతాయి. పిల్లలు పరీక్షల సమయంలో ఆంజనేయ స్వామి నామాన్ని ఒక్కసారి మనసులో తలుసుకుంటే చాలు వారికి దివ్య శక్తిని ప్రసాదిస్తాడు. భయాన్ని పోగొట్టి కొండంత ధైర్యాన్ని ఇస్తాడు. వారిని విజయపథంలో నడిచేలా చేస్తాడు. ఆంజనేయ స్వామి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సు నుండి అవతరించాడు. అందువల్లే సర్వదేవతా స్వరూపునిగా కీర్తింపబడ్డాడు. ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. hanuman jayanti రోజు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తే దీర్ఘ ఆయుష్ కలుగుతుంది, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి భక్తులను మించిన అదృష్టవంతులు ఈ భూమి మీద లేరని పురాణ వాక్కు. పరమేశ్వరునికి భస్మమంటే ఎంత ఇష్టమో, జగన్మాతకు కుంకుమ అంటే ఎంత ఇష్టమో, ఆంజనేయ స్వామికి సింధూరం అంటే అంత ప్రీతికరమైంది. సింధూరంతో స్వామివారిని పూజించిన, విగ్రహానికి పూసిన త్వరలో వారికి ఆంజనేయ స్వామి ప్రసన్నుడు అవుతాడని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి వారి కోరికలు తక్షణం నెరవేరి వారు చేసే ప్రతి పనిలో విజయం వరిస్తుంది, సమస్త బాధలు పోగొడతాడు. ఎవరైతే hanuman jayanti రోజు ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి శని బాధలు ఉండవు. శని పీడ వల్ల బాధపడేవారు ఈరోజు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఎలాంటి శని బాధలు ఉండవు. శనివారం ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. ఆ రోజు ఎవరైతే ఆంజనేయ స్వామి వారిని పూజించి ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేస్తారు, వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి. స్వామివారి అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. hanuman jayanti రోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందు ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలు దీర్ఘాయువు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలా చేస్తే ఏవైనా పనులు ఆటంకం ఏర్పడుతుంటే ఆటంకాలు తొలగి విజయం కలుగుతుంది. ఈరోజు ఆకుపూజ చేయటం చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క మాట మనసులో అనుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలిగి జన్మల పాపాలు పోతాయి. ఆ మంత్రమేంటంటే ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు మనసులో అనుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి.
ఇక ఈరోజు సింధూరాన్ని నుదుటిన ధరించి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వారి జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలిగేలా ఆంజనేయ స్వామి దీవిస్తాడు. ఆంజనేయుడు అంజనాదేవి కేసరుల ముద్దు బిడ్డ. సదా రామనామాన్ని జపిస్తూ గంధమాదన పర్వతంపై నివసించు చిరంజీవి. శ్రీ హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు. శివుడే ఆంజనేయుడిగా జన్మించినట్లు ఆ మహాశివుడే స్వయంగా సతీదేవితో చెప్పినట్లు పురాణ వివరణ ఉంది. హనుమ సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం వస్తుంది. హనుమద్భక్తులకు ఎల్లప్పుడూ సర్వసౌఖ్యాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించిన వారందరూ దీర్ఘాయుష్మంతులై ఉంటారు. సమస్త విజయాలు సిద్ధిస్తాయి. అపమృత్యు భయం ఉండదు. ఏ ఇంట్లో ప్రతినిత్యం భక్తితో హనుమంతుణ్ణి పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. త్రిమూర్తులలో ఒకరికున్న శక్తులు మరొకరికి లేనందున బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వారి ముగ్గురు దివ్యశక్తులు కేంద్రీకరించి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామిని పూజించి ధ్యానించి సేవించి అభిష్టాలు నెరవేర్చుకుంటారు. శ్రీరామచంద్రుడే హనుమదోపాసన చేసినట్లు సుందరకాండ ఉత్తరకాండలలో వచనాలున్నాయి. సీతామాత ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజించేది. శ్రీకృష్ణుడు హనుమద్వ్రతం చేసి శమంతకమణిని సత్యభామను పొందాడు. హనుమంతుడి అనుగ్రహం ఉంటే కొండంత అండ ఉన్నట్లే. అందుకే ఆ ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామికి ఆ శ్రీరాముడంటే ఎంత భక్తో అలానే భక్తితో తనను కొలిచేవారి ఇంట్లో సుఖ సంతోషాలకు కొదువ లేకుండా చూసుకుంటాడట. ఈ చైత్ర పౌర్ణమి రోజు hanuman జన్మించాడని, అందుకే hanuman jayantiని ఈ రోజు జరుపుకోవాలని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. మీకు ఏవైనా తీరని కోరికలు ఉంటే పూర్తి నియమాలతో హనుమంతుణ్ణి ఇలా పూజించండి. ఇలా చేయటం వల్ల చేపట్టిన పనులు త్వరగా పూర్తవుతాయని విశ్వాసం. హనుమంతుణ్ణి పూజించటానికి కొన్ని మార్గాల గురించి తెలుసుకుందాం. సనాతన మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి జయంతి రోజున hanuman chalisa పఠించటం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, సుందరాకాండ, hanuman అష్టకం, hanuman చాలీసాను పఠించటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. దీంతో ఇంట్లో ఆనందం, శాంతి కూడా నెలకొంటుంది. ఆంజనేయుడికి సింధూరం చాలా ఇష్టమని నమ్ముతారు. hanuman jayanti రోజున సింధూరం రంగు దుస్తులు హనుమంతుడికి సమర్పించండి. ఈ విధంగా చేస్తే హనుమంతుడు ప్రసన్నుడవుతాడని, భక్తులకు విశేషమైన అనుగ్రహాలను ప్రసాదిస్తాడని విశ్వాసం. ఇక ఈరోజు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ఆయన్ను దర్శించుకొని అక్కడ నెయ్యి లేదా నూనె దీపం వెలిగించండి. అంతేకాదు, hanuman chalisa పదకొండు లేదా ఇరవై మూడు సార్లు పఠించండి. మరీ ముఖ్యంగా ఇలా ఎవరైతే చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది.
హనుమంతుడి జయంతి రోజున దేవాలయానికి వెళ్ళి మీ కుడి చేతి బొటనవేలితో సింధూరం తీసుకొని సీతాదేవి పాదాల వద్ద రాయండి. ఇలా చేయటం వల్ల మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది, అనుకున్న పనులు నెరవేరతాయని విశ్వాసం. అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇక ఎంతో పవిత్రమైన hanuman jayanti రోజు మీరు కేవలం జమ్మి చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోయి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుంది. జమ్మి చెట్టును శమీ వృక్షం అంటారు. జమ్మి చెట్టును అపరాజితాదేవిగా పూజిస్తారు. జమ్మి చెట్టు గురించి పురాణాల్లో ఒక కథ ఉంది. దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు పాలకడలి నుండి కల్పవృక్షంతో పాటు మరికొన్ని దేవతా వృక్షాలు పుట్టాయి. వాటిల్లో జమ్మి చెట్టు కూడా ఉంది. యజ్ఞయాగాలు చేసే టైంలో రెండు జమ్మి కర్రలతో అగ్నిని వెలిగిస్తారు. దీన్ని అరణి అని పిలుస్తారు. అలానే ఇతిహాసాల వల్ల జమ్మి చెట్టుకి మరింత ప్రాధాన్యత పెరిగింది. వనవాసానికి వెళ్ళిన రాముడు జమ్మి చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. రావణుడితో యుద్ధానికి ముందు శ్రీరాముడు జమ్మి ఆకులతో ఆదిపరాశక్తిని పూజిస్తాడు. అలా రావణుణ్ణి సంహరించి విజయంతో తిరిగి అయోధ్యకు వెళ్ళినప్పుడు కూడా జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తాడు. ఎందుకంటే జమ్మి చెట్టును ఎవరైతే పూజిస్తారో వారికి అంతా విజయాలే కలుగుతాయి. పాండవులు కూడా జమ్మి చెట్టును పూజించి మహాభారత యుద్ధంలో విజయం సాధించారు. కౌరవసేనను తరిమి కొట్టారు. పూర్వం నుండి జమ్మి ఆకులను బంగారంలా భావించి పూజించుకుంటూ ఉంటారు. ఎంతటి విశిష్టత కలిగిన జమ్మి చెట్టును, అంటే ఆ శ్రీరాముడే పూజించిన ఈ జమ్మి వృక్షాన్ని ఈరోజు కేవలం తాకితే చాలు, ఆ శ్రీరాముని ఆశీర్వాదం మీకు నేరుగా అందుతుంది. ఈరోజు జమ్మి చెట్టుకు నమస్కరిస్తే సాక్షాత్తు మన ముందున్న శ్రీరాముడికి నమస్కరించినట్లే అవుతుంది. అంతేకాదు, శనీశ్వరుడి కోపాన్ని తగ్గించే ఆకు జమ్మి ఆకు. ఈ hanuman jayanti రోజు ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో, జమ్మి ఆకులతో శనీశ్వరుణ్ణి పూజిస్తారు, వారికి జీవితంలో శని బాధలు ఉండవు. మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఈ hanuman jayanti రోజు మీకు ఎక్కడ జమ్మి వృక్షం కనిపించినా చెంబుతో కొన్ని నీళ్లు పోసి జమ్మి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఇక తరువాత చెట్టును పూజించాలి. ఈరోజు ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి ఆ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించాలి. తరువాత చెట్టుకు నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. తరువాత ఆ చెట్టును పదకొండు సార్లు తాకాలి. మీకు జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ శ్రీరాముని ఆశీర్వాదం నేరుగా అందుతుంది. శని బాధలు పోతాయి. మీకు జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీ యొక్క పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీకు అన్ని విజయాలే కలుగుతాయి. ఈ hanuman jayanti రోజు జమ్మి చెట్టుకు నమస్కరించి ధర్మబద్ధంగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పక నెరవేరుతుంది.
మీకు కష్టాలు ఉన్నా, దరిద్రం ఉన్నా, ఉద్యోగం రాకపోయినా, గొడవలు తగ్గాలన్నా, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా ఈ hanuman jayanti రోజు కేవలం జమ్మి చెట్టును తాకితే చాలు, మీ యొక్క సమస్త బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు మహాచైత్రి. ఈరోజు చిత్రగుప్తుణ్ణి అర్చించాలి. యమధర్మరాజు దగ్గర చిట్టాలు రాసే చిత్రగుప్తుడు మనం చేసే మంచి చెడులను, పాపపుణ్యాలను బేరీజు వేస్తూ లెక్కలు రాస్తూ ఉంటాడు. ఈరోజు చిత్రగుప్త వ్రతం అంటే చిత్రగుప్తుణ్ణి పూజిస్తే చేసిన పాపాల నుండి కొంత ఉపశమనాన్ని కలిగిస్తాడట. చిత్రగుప్తునికి కూడా ఒక ఆలయం ఉంది. దక్షిణ భారతదేశంలో భాగ్యనగరంలోనే చాంద్రాయణగుట్ట ప్రాంతంలో చిత్రగుప్తుడికి ఒక ఆలయం ఉంది. చిత్రగుప్త ఆలయమని ఆ ఆలయానికి పేరు. వంద సంవత్సరాల చరిత్ర ఈ ఆలయానికి ఉంది. ఈ చైత్ర పౌర్ణమి రోజు అంటే మహాచైత్రి రోజు కొద్దిగా పూజ చేసినా, కొద్దిగా జపం చేసినా, ఏ కొద్దిగా ధ్యానం చేసినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీకున్న అష్టదరిద్రాలు పోవాలంటే, మీకున్న జాతక దోషాలన్నీ పోవాలంటే చైత్ర పౌర్ణమి రోజు రంగురంగుల వస్త్రాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఈ రంగురంగుల వర్ణం గల వస్త్రాన్ని చిత్రవర్ణంతో పిలుస్తారు. ఈ చిత్రవర్ణంలో ఉన్న వస్త్రాన్ని పంతులు గారికి దానంగా ఇస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలానే ఈ చైత్ర పౌర్ణమి రోజు ఎవరైనా సరే శివపార్వతులకు కళ్యాణం చేయిస్తే చాలా మంచిది. లేదా దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం దర్శించిన చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. ఈరోజు సముద్ర స్నానం చేస్తే నరపీడ, నరఘోష, దిష్టి దోషం నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. మీ ఇంట్లోనే సముద్ర స్నానం చేసినట్లు అవ్వాలంటే ఇలా చేయండి. ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు సముద్రపు ఉప్పు అంటే కల్లుప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేయండి. ఈరోజు ఇలా చేస్తే సముద్ర స్నానంతో సమానమవుతుంది. నరపీడ, నరఘోష, దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అష్టదరిద్రాలు పోతాయి. మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది. మీ శరీరంలోని నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఆరోగ్యంగా మారుతుంది. ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలు కలిగిస్తుంది. అలాగే చైత్ర పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోలేని వారు ఇంట్లో సత్యనారాయణ స్వామి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. పసుపు పచ్చని చామంతి పువ్వులు సత్యనారాయణ స్వామి ఫోటో దగ్గర ఉంచండి. స్వామివారికి అరటిపండు ముక్కలు, గోధుమ రవ్వ, పంచదారతో తయారు చేసిన పదార్థం నైవేద్యంగా పెట్టండి. ఇలా సత్యనారాయణ స్వామి వారికి చామంతి పువ్వులతో పూజ చేయటం ఆవు నెయ్యి దీపం వెలిగించటం ద్వారా సంవత్సరమంతా ప్రతి పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇక ఈరోజు చంద్రుణ్ణి పూజిస్తే అంటే రాత్రి చంద్రునికి నీరు అర్పించి పూజించాలి. ఇలా చేస్తే చంద్రుడు సంతోషించి మీ కోరికలను తప్పక నెరవేరుస్తాడని పురాణ వచనం. ఇలాంటి పవిత్రమైన రోజు రాత్రి పౌర్ణమి గడియల్లో మీ ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో ముందు ఈ ఒక్క ఆకును ఉంచితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆర్థిక బాధలు కష్టాలు పోయి ధన ప్రవాహం వస్తుంది. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన చైత్ర పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి గడియల్లో మీ ఇంట్లో శ్రీ మహావిష్ణువు ఫోటో ముందు ఏ ఆకును పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అతి సులువుగా విష్ణులోక ప్రాప్తి కలగాలంటే పౌర్ణమి రోజు ఎలా చేయాలి? పూర్వం చోళరాజు శ్రీ మహావిష్ణువుకు బంగారు ఆభరణాలు సమర్పించి సువర్ణ పుష్పాలతో పూజించాడు. అదే విగ్రహాన్ని ఒక బ్రాహ్మణుడు తులసీదళములతో పూజించాడు. అలా పూజించటం చూసిన రాజు ఇలా అన్నాడు, శ్రీ మహావిష్ణువును తులసీదళములతో పూజిస్తున్నావు అని చిన్నచూపు చూసి నీ వంటి వాడికి ఎప్పుడూ మోక్షం రాదు అని చెప్పాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు విష్ణువు కోసం నైవేద్యం పెట్టటానికి వండిన అన్నం మాయమైంది. ఎంతో విచారించాడు. మర్నాడు కూడా అదే పరిస్థితి ఎదురైంది. ఇక మూడవ రోజు కాపు కాచి దొంగను పట్టుకొని వట్టి అన్నం ఏం తింటావు అంటూ అందులో నెయ్యిని వడ్డించాడు. ఆ దొంగ పిడికెడు అన్నాన్ని తిని శ్రీ మహావిష్ణువుగా దివ్య దర్శనమిచ్చి తానే స్వయంగా పుష్పక విమానంలో వైకుంఠానికి ఆ బ్రాహ్మణుణ్ణి తీసుకువెళ్ళాడు. తులసీదళములతో శ్రీ మహావిష్ణువును పూజించిన ఫలితంగా ఆ బ్రాహ్మణుడు చోళరాజు కంటే ముందుగా విష్ణులోకం చేరాడు. అందుకు ఆ చోళరాజు ఎంతో ఆశ్చర్యపడి తన తప్పు తాను తెలుసుకున్నాడు. అంటే బంగారం, వజ్రాలు, వైఢూర్యాల కంటే ఒక్క తులసీదళం ఎంతో గొప్పది. పవిత్రమైన రోజుల్లో ఒక్క తులసీదళాన్ని శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తే చాలు, జన్మల పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి తులసీదళములతో అర్చించినా చాలు, ఆయన తనకు తానుగా ప్రసన్నుడవుతాడని తెలియజెప్పే ఈ కథ పద్మపురాణంలో ఉంది. కాబట్టి శ్రీ మహావిష్ణువుకు తులసీదళాలు అంటే ఎంతో ప్రీతి. కాబట్టి ఈ చైత్ర పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి ఘడియల్లో ఎవరైతే మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటోకు తులసి ఆకులను సమర్పించి మూడు ఒత్తులు ప్రమిదలో వేసి దీపం వెలిగించాలి.
తరువాత ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత నమస్కరిస్తూ మనసులోని కోరికను చెప్పుకోవాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మీ కోరికలు త్వరలో నెరవేరతాయి. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు పూజ చేసే ముందు స్నానం చేసే సమయంలో నాలుగు తులసి ఆకులు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేసి ఇలా చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. ఈ రోజు ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. విష్ణు సాయుధ్యం లభిస్తుంది. మీ ఇంట్లోకి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి పవిత్రమైన రోజు చైత్ర పౌర్ణమి. చైత్ర పౌర్ణమి హనుమంతునికి కూడా చాలా ఇష్టమైన రోజు. హనుమంతుని విజయోత్సవాలు చైత్ర పౌర్ణమి రోజు జరుగుతాయి. హనుమంతుని విజయోత్సవాల సందర్భంగా చైత్ర పౌర్ణమి రోజు సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం బొట్లు ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటోకు అలంకరించాలి. హనుమంతుల వారికి తమలపాకులతో ఆకుపూజ చేయాలి. అలాగే ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ చైత్ర పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామి చిత్రపటానికి తమలపాకులతో పూజ చేస్తే స్వామివారి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలానే అరటిపండు ముక్కలు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే అన్ని పనుల్లో విజయం కలుగుతుంది.